ఓం మహాగణపతే నమః. మే 18 నుంచి మే 24 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి శుక్రుడు మేషరాశిలోను, రాహు కుంభరాశిలోను, రవి వృషభ రాశిలో సంచారం ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి మేషరాశిలోను సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకు మీనరాశిలో సంచారము, కేతు సింహరాశిలో సంచారము. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు, గ్రహం యొక్క సంచారము. అదేవిధంగా చూసినట్టయితే మనకి చంద్రుని యొక్క సంచారం కనుక ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కుంభ, మకర, మీన, మేష రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహం యొక్క సంచారాలు. వీటిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించినట్టయితే కన్యారాశి వారి యొక్క ఫలితాలను కనుక చూసినట్టయితే కన్యారాశి వారికి రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మొదటి 2 రోజులు అంటే ఆదివారము, సోమవారము పనిలో శ్రద్ధ తగ్గడం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి పనిలో ఫోకస్ చేయండి, తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాల్లో అగ్రెసివ్గా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అగ్రెసివ్గా ఉండకుండా ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్లంటే మీరు డిప్రెషన్కు లోనయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి పనులు ఇక నా వల్ల కాదు అని గివప్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని మీ స్నేహితులు కానీ, మీ భార్య కానీ, లేదా మీ భర్త కానీ మిమ్మల్ని మోటివేట్ చేసేటటువంటి అవకాశాలు మనకు ఈ 2 రోజులలో గోచరిస్తున్నాయి. సంతానానికి సమయాన్ని వెచ్చించండి, తద్వారా చక్కటి ఫలితాలు ఈ 2 రోజుల్లో మీరు పొందగలుగుతారు. ఇక మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 రోజులు మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. చాలా అనుకూలంగా ఉంటాయి ఈ 3 రోజులు. మీకంటూ పోటీకి సంబంధించినటువంటి విషయాల స్థానం ఏర్పరచుకునేటటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. శత్రునాశనం ఉంటుంది, ప్రయాణాలు చేస్తే అనుకూలంగా ఉంటాయి. లీగల్ కోర్టు వ్యవహారాలు కనుక ఉన్నట్టయితే అవి మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కనిపిస్తుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అదేవిధంగా కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కూడా మనకి ఈ 3 రోజుల్లో కన్యారాశి వారికి చూడవచ్చు. ఇక శుక్రవారం, శనివారం కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. ఆనందము, సంతోషం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా సంతానం కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఓవరాల్గా చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. కన్యారాశి వారికి మొదటి 2 రోజులు తప్ప, ఆదివారం, సోమవారం తప్ప మిగతా రోజులన్నీ చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత పెరగడానికి ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. తద్వారా చక్కటి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశులకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.